జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఘోర పరాభవం చవిచూసింది. బైపోల్ ఫలితాల్లో బొక్కాబోర్లా పడింది. కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోకపోవడంతో కమలానికి నిరాశ ఎదురైంది. కేంద్ర మంత్రులు రంగంలోకి దిగినా ఎలాంటి ప్రభావం చూపలేకపోయింది. అయితే బీజేపీ నేతలు మాత్రం కార్పెట్ బాంబింగ్తో బాక్సులు బద్దలవుతాయని చెప్పినా ఫలితాలు మాత్రం భిన్నంగా వచ్చాయి. అయితే బీఆర్ఎస్, బీజేపీలో ఏ పార్టీలు రెండవ స్థానానికి చేరుకుంటాయనే ఉత్కంఠ మధ్య బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్లో నిలిచింది. అయితే కాషాయ పార్టీ మాత్రం ఘోర ఓటమి చెందడంతో కమలం శ్రేణులు నిరుత్సాహంగా ఉన్నారు. దేశవ్యాప్తంగా జాతీయ పార్టీ సత్తా చాటుతుండగా తెలంగాణలో మాత్రం పత్తా లేకుండా పోతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వచ్చే ఎన్నికల్లోనూ ఇదే సీన్ రిపీట్ అవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయట.
ఉత్కంఠ రేపిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. అందరూ ఊహించినట్లే కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యే ప్రధానంగా పోటీ సాగింది. ఏ దశలోనూ బీజేపీ పోటీ ఇవ్వలేకపోయింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి అనూహ్యంగా డిపాజిట్ కోల్పోవడం గమనార్హం. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి కేవలం 17.061 ఓట్లు మాత్రమే వచ్చాయి. బీహార్లో ఎన్డీఏ ఘన విజయం దిశగా దూసుకుపోతోంది. అయితే జూబ్లీహిల్స్ ఫలితాలతో తెలంగాణ బీజేపీలో ఆ జోష్ కనిపించడం లేదు. జూబ్లీ ఓటమితో బీజేపీ క్యాడర్ నిరుత్సాహంలో ఉన్నట్లు తెలుస్తోంది. కనీసం డిపాజిట్ వస్తుందని బీజేపీ కార్యకర్తలు భావించారు. కానీ డిపాజిట్ గల్లంతవడంతో కాషాయ శ్రేణులకు నిరాశ తప్పలేదు. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయమని చెప్పుకుంటున్న బీజేపీ ఈ ఉప ఎన్నికల్లో డిపాజిట్ కూడా దక్కించుకోకపోవడం సంచలనంగా మారింది. కాగా ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచే బీజేపీ ఈ స్థానంపై అంతగా ఆసక్తి చూపలేదు. అభ్యర్థిని ప్రకటించడంలోనూ ఆలస్యం చేసింది. రాష్ట్ర నాయకత్వం ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసి కేంద్ర నాయకత్వానికి పంపినప్పటికీ వారిలో అభ్యర్థిని ఎంపిక చేయడంలోనూ అధిష్టానం ఆసక్తి చూపలేదు. బీహార్ ఎన్నికల షెడ్యూల్కు ఇచ్చిన ప్రాధాన్యత జూబ్లీహిల్స్కు ఇవ్వలేదని తెలుస్తోంది. మరోవైపు ఎన్నికల ప్రచారంలోనూ ఆ పార్టీ నేతలు పెద్దగా పాల్గొనలేదన్న ప్రచారముంది. కేవలం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మినహా మిగిలిన వారు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న దాఖలాలు లేవు. రాష్ట్రంలో బీజేపీకి 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వారు ఎవరూ ఎన్నికల ప్రచారంలో అంతగా కనిపించలేదు. తెలంగాణకు చెందిన పలువురు బీజేపీ నేతలు బీహార్కు వెళ్లి ప్రచారం చేస్తున్నప్పటికీ జూబ్లీహిల్స్లో మాత్రం ప్రచారం చేయలేదన్న ఆరోపణలున్నాయి. ఎన్నికల్లో ప్రచారం చేసిన కిషన్ రెడ్డి కేంద్రం చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించడంలో ఫెయిల్ అయ్యారనే టాక్ వినబడుతోంది. కిషన్ రెడ్డి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎంలను టార్గెట్ చేస్తూ ప్రచారం చేస్తే, ఇక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా ఓటర్లను ఆకట్టుకోవడంలో విఫలమయ్యారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తం మీద కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఉప ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోవడం పార్టీ ప్రతిష్టతకు చెరగని మచ్చ అనడంలో సందేహం లేదు. మరోవైపు 2023 ఎన్నికలలో పోటీ చేసిన బీఆర్ఎస్ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి మూడవ స్థానానికే పరిమితమయ్యారని, ఇప్పుడు కూడా అదే పరిస్థితి పునరావృతం అవుతుందనే మౌత్ టాక్ కూడా ప్రభావం చూపినట్లు తెలుస్తోంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. జూబ్లీహిల్స్ లో తాము ఎప్పుడూ ఒక కార్పొరేటర్ కూడా గెలవలేదన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ గెలవలేదని గుర్తు చేశారు. తాము ఉన్నంతలో ప్రయత్నం చేశామని చెప్పుకొచ్చారు. ఎంఐఎం మద్దతు, డబ్బుతోనే జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ఆరోపించారు. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు సెమీఫైనల్ గా భావించిన కాషాయ నేతలు క్లీన్ బౌల్డ్ కావడాన్ని ఎలా చూస్తారో మరి. ఇప్పటికైనా పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకైనా ప్రభావం చూపేలా అగ్రనేతలు గ్రౌండ్లోకి దిగుతారో లేదోనని కమలం క్యాడర్ గుసగుసలాడుకుంటున్నారట.